ఇప్పుడు షణ్ముఖం అన్న అప్పుడే చెప్పా, మా వార్డులో ఇస్తే ఇరవై ఐదు బండ్లు, రెండు మూడు ఇచ్చిపోతే అందరు నన్ను అడుగుతారు అని. విను విను ఇప్పుడు
వాస్తవం. ఎమ్మెల్యే గారు గతంలో నన్ను పిలిచి పది బండ్లు పేర్లు ఇవ్వండి, నేను ఇవ్వనట్ల ఇస్తే అందరికీ ఏంటి, లేకపోతే ఎవరికి ఇవ్వద్దని చెప్పారు.
అందుకే వీరభద్ర స్వామిది ఎప్పుడు ఉత్సవమా?
ఆయన తప్పులేదు.
మార్చిన
మార్చా? అయ్యో, మార్చ్ అంటే లాంగ్ ఉంది.
దసరా.
ఆ రోజు వచ్చినప్పుడు మాట ఇచ్చినారు మాకు.
చాలా సంతోషంగా ఉంది.
చెప్పిన మాట ప్రకారం మాట నిలబెట్టి మాకు బండ్లు ఇచ్చినారు.
ఇప్పుడు మాకు ఈ దసరాకు ఐరన్ బండ్లు మాకు అందరికీ ఇస్తా ఉన్నారు.
ఎమ్మెల్యే గారికి వందనాలు.
సంతోషంగా ఉన్నది మాకు.
ఉంది. మా ఎమ్మెల్యే గారు బాగుండాలి, మా ప్రభుత్వం బాగుండాలి అని కోరుకుంటా ఉన్నాం సార్.
నేను ఇంటింటికి ప్రోగ్రాం పెట్టినప్పుడు ఇదే రోడ్లు అనుకుంటా చివర్లో అడిగారు మాకు బండ్లు కావాలి అని. అప్పుడే చెప్పినట్టు మా రాధమ్మను వరలక్ష్మి వీళ్ళతో పాటు పొద్దునే మా ఇంటికి వచ్చి అన్నా అని ప్రేమతో ఏ సమస్య ఉన్నా అన్నా నాకు ఈ పని చెయ్యాలి అని చెప్పే శ్రీ దుర్గా మన మధ్యలో లేకపోవచ్చు, కానీ ఎప్పుడు ఉంటుంది. మీ అందరికీ బండ్లతో పాటు, బండ్లంటే అది నేను ఎప్పుడైనా ఎలక్షన్ ముందు ఇస్తా, ఎలక్షన్ తర్వాత ఇస్తా, ఎప్పుడు ఏది అడిగినా కూడా ఇస్తూ ఉంటా. నాకు అదొక చిన్న అలవాటు ఏమంటే ఎవరైనా నన్ను ఏమన్నా అడిగితే నాకు లేదు అని చెప్పే అలవాటు లేదు. ఇప్పుడు కాదు, చిన్నప్పటి నుండి మా నాన్నగారు అలా పెంచేశారు. సో ఈరోజు ఎమ్మెల్యే అయిపోతేనే మనకెందుకు అనే భావం లేదు నాకు. అప్పుడేగా మా డిప్యూటీ మేయర్ రాజేష్ రెడ్డి చెప్పినట్టు అభివృద్ధి చేస్తే ఓడిపోతామనేటట్టయితే నాకు ఆ రాజకీయం వద్దన్నమాట నిజమే. వచ్చిందే అభివృద్ధి చేయాలి అని. అభివృద్ధి చేయకుండా ఊరికే ఎమ్మెల్యే కావాలనే ఆశ ఉంటే ఇంత దూరం వచ్చే పని లేదు.